ప్రభువా, నీవే ఆపత్కాలమందు నాకు ఆశ్రయమై ఉన్నావు. కొన్నిసార్లు మన జీవితంలో ఆపదలు సంభవించవచ్చు. చాలా మందిలో ప్రశ్న ఉంటుంది, నీతిమంతులకు కూడా కష్టాలు వస్తాయా? నీతిమంతులకి శ్రమలు వస్తాయా? నీతిమంతులు కూడా ఆపద కాలం ఉందా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా ఉంటుంది. బైబిల్లో అనేక సంఘటనలు ఉదాహరణలుగా మనకు కనబడతాయి. యథార్థవంతుడును దేవుని దృష్టిలో చెడుతనాన్ని విసర్జించి భయభక్తులు కలిగిన యోబు జీవితంలోనే శ్రమలు వచ్చాయి. అతడు కూడా ఆపదలు గుండా వెళ్ళాడు. దావీదు భక్తుడు కూడా ఒక సందర్భంలో ప్రభువా నేను ఆపదలో ఉన్నాను అన్నాడు. పౌలు భక్తుడు నూతన నిబంధనలో దేవునికి చాలా దగ్గరగా జీవించి సువార్త భారాన్ని కలిగిన దైవజనుడు, అనేక ప్రాంతాల్లో అద్భుతమైన సువార్తను ప్రకటించిన దైవజనుడు పౌలు కూడా నేను ఆపదల్లో ఉన్నాను అన్నాడు. ఆపదలు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక స్థాయిలో రావచ్చు. యేసు ప్రభువును అంగీకరించినంత మాత్రం ఆపదలు రావని బైబిల్ ఎప్పుడు చెప్పలేదు. కానీ ఇక్కడున్న ఒక అద్భుతం ఏంటంటే, ఆ ఆపద సమయంలో నీకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడు, వాటి నుండి విడుదల చేసే దేవుడు, వాటి గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు నీకు నేర్పించాల్సిన పాఠాలన్నీ నేర్పించి నిన్ను పరిపూర్ణతలో దేవుడు నడిపించడానికి కొన్నిసార్లు నీ జీవితంలో శ్రమలను, ఆపదలు దేవుడు అనుమతిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భక్తుడు అంటున్నాడు ఇక్కడ, నా ఆపత్కాలంలో నీవే నాకు ఆశ్రయం ప్రభువా, నీ నామమే నా శరణం. క్రైస్తవ టిప్ సెంటర్లో ఒక సహోదరుడు ఒకసారి ఏదో ఒక ప్రాంతం గుండా ప్రయాణం చేయాల్సి వచ్చింది. చీకటి పడిపోయింది, ఒక్కడే ప్రయాణం చేస్తున్న నిర్మానుష్యమైన ప్రాంతం అది. సరే, అలా వచ్చేస్తున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా కొన్ని నక్కలు అతని మీద దాడి చేయడం ప్రారంభించాయి. ఒక నక్క అయితే దాన్ని ఈజీగా మనం వెళ్ళగొట్టేయచ్చు, కానీ ఒక గుంపుగా నక్కలు కనుక వస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తిని దాడి చేస్తాయి, ఇబ్బందులు గురి చేస్తాయి. ఒక్కడే ఉండిపోయాడు, చుట్టూ ఆ ఫాక్సెస్ అన్ని కూడా అతని చుట్టూ చేరిపోయినాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. గట్టిగా అరిచాడట, యేసయ్యా నీవే నా ఆశ్రయం, నీవు తప్ప నాకు ఎవరు లేరు ప్రభు, నాకు సహాయం చేయ ప్రభు అని గట్టిగా కేక వేసేసరికి అతడు అరిచి కళ్ళు తెరిచేసరికి అవన్నీ అక్కడ కనబడలేదు. ఎందుకు ఈ మాట చెబుతానంటే, కొన్నిసార్లు ఆ నక్కలు అతను చుట్టుముట్టినట్టుగానే కొంతమంది శత్రువులు మనం చుట్టుముట్టేస్తుంటారు. మనకు హాని చేయాలని, మన విశ్వాసాన్ని బలహీనపరచాలని, మన భక్తిని నిర్వీర్యం చేసేయాలని, దేవుని మీద మనకున్న ప్రేమను తగ్గించాలని చాలామంది నక్కల వలె మన చుట్టూ చేరి మనకు హాని చేయాలని, ఆపదల్లోకి మనల్ని నెట్టేయాలని చాలామంది ప్రయత్నం చేస్తారు. కానీ ఆ సమయంలో నీ దగ్గర నా దగ్గర ఉన్న ఒకే ఒక్క అంశం ఏంటో తెలుసా? యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉంది, ఆయన రక్తంలో శక్తి ఉంది. Pronounce the name of Jesus and the plead the blood of Jesus over your life. నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు రక్త ప్రోక్షణ కిందకు వచ్చాయి. ఆయన నామాన్ని ఉచ్చరించు, మహిమకరంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. అద్భుతాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఆపద వచ్చిందని కృంగిపోవద్దు, శ్రమ వచ్చిందని కంగారు పడొద్దు, అటు ఇటు పరిగెత్తి చెడ్డ నిర్ణయాలు తీసుకోవద్దు, చెడు వ్యసనాల వైపుగా నువ్వు పరిగెత్తద్దు. అక్కడ ఆనందం ఉంది, ఇక్కడ ఆనందం ఉంది, ఇక్కడ సంతోషం ఉంది, ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఉందని చెప్పి లోక సంబంధం నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఆపద వచ్చినప్పుడు నిలబడగట్టిగా దేవుని కోసం. ఆపత్కాలంలో దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగో అనబడే ముగ్గురు యవనస్తులు ఎంత భయంకర ఆపద వారి జీవితంలోకి వచ్చిన ప్రభు కోసం నిలబడ్డారు కాబట్టే ఈ రోజుకి వారి గురించి మనం మాట్లాడుకున్నాం. బహుశా ఆ కాలంలో చాలామంది కాంప్రమైజ్ అయిపోయిన వాళ్ళు ఉండుండొచ్చు, కానీ వారి గురించి ఎవరికి తెలియదు. నీ జీవితంలో విశ్వాసంలో నిలబడడం ద్వారా, ప్రేమలో నిలబడడం ద్వారా, దేవుని చిత్తాన్ని జరిగించడం ద్వారా ప్రభు కార్యాలు స్పష్టంగా నువ్వు జరిగిస్తావు. నీ తర్వాత తరాలు కూడా స్ఫూర్తిని పొందుతాయి నీ భక్తి జీవితాన్ని బట్టి. దేవా, నా ఆశ్రయము నీవే, ఆపద వచ్చినప్పుడు నీవు తప్ప నాకెవరు లేరు, నాకు ఆ ధైర్యం పుట్టించకమని భక్తుడు ప్రార్థించినట్టుగా మనం కూడా దేవుని వైపు చూద్దామా?